మన అనకాపల్లిలో ఈ దసరా నవరాత్రి మహోత్సవానికి అంగరంగ వైభవంగా సిద్ధమవుతున్న మన దుర్గా అమ్మవారిని చూసొద్దాం రండి మీరు కూడా. ఇదంతా మన అనకాపల్లిలో అండి. అనకాపల్లి అండ్ ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలు అండ్ గాజువాక, విశాఖపట్నం వరకు కూడా దుర్గా అమ్మవారిని ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తారు మ్యాక్సిమం అన్నమాట. మ్యాక్సిమం ఎక్కడంటే అనకాపల్లి శ్మశానం ఉంటుంది కదా, అవతల మందుగుండు సీతారాం గూడెం ఏదో అంటారు అక్కడ అనమాట. అక్కడ ఉంటారు రమేష్ ఆర్ట్స్. రమేష్ ఆర్ట్స్ అంటే చాలా ఫేమస్ అండి. మ్యాక్సిమం అనకాపల్లిలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. అనకాపల్లె కాకుండా చుట్టుపక్కల గ్రామాలు, గాజువాక, వైజాగ్ సిటీలో కూడా మ్యాక్సిమం ఇక్కడ నుంచే తీసుకుని వెళ్తారనమాట అమ్మవారిని అయితే. అండ్ అమ్మవారు అయితే చాలా చూడ చక్కగా తయారు చేస్తారు ఈ రమేష్ ఆర్ట్స్ అన్నదమ్ములందరూ కూడాను. వీళ్ళు చాలా అండి, దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పైనుంచే ఇంకా ఈ వృత్తిలో అయితే ఉన్నారు. అండ్ ఈ రమేష్ ఆర్ట్స్ అంటే అనకాపల్లి పార్క్ సెంటర్లో గైరం ఉంటుంది కదండి, పార్వతీ శంకరుల విగ్రహాలు ఉంటాయి కదా పార్క్ ఆపోజిట్ లోను, ఆ విగ్రహాలు కూడా. అండ్ అనకాపల్లి సదకం పట్టున దుర్గమ్మ గుడి ఉంటుంది, దుర్గమ్మ దుర్గమ్మను కూడా తయారు చేసింది వీళ్ళే అనమాట, రమేష్ గారు, రమేష్ ఆర్ట్స్ అండ్ వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా అనమాట. చూసారా, ఇంకా అన్ని రెడీ అవుతున్నాయండి విగ్రహాలు అయితే. ఇంకా అన్ని పూర్తిగా ఏం కాలేదు. పూర్తిగా అంటే అసలు ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు అని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం నేను సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయినవైతే చూపిస్తున్నాను, కానీ చాలా అయితే ఇంకా అవ్వలేదండి. ఇంకా వన్ టూ డేస్ ఉంది కాబట్టి మ్యాక్సిమం అన్ని కూడా అయిపోతాయి. అండ్ సాటర్డే నుంచి కూడా అందరూ అయితే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట అమ్మవారిని. అమావాస్య ముందు నుంచి తీసుకుని వెళ్ళిపోతున్నారు. అంటే దూరంలో ఉన్న వాళ్ళు మళ్ళీ ఏమైనా ఇబ్బంది కాకుండా వర్షం అది పడుతుంది కాబట్టి ముందుగానే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా ఇవన్నీ అయితే ప్రిపరేషన్లోనే ఉన్నాయండి చాలా మటుకు. ఇంకా చూస్తున్నారు కదా, అమ్మవారిని చాలా కష్టపడి తయారు చేస్తారండి. చాలా కొన్ని రోజులు, కొన్ని నెలల నుంచి కష్టపడతారనమాట వీళ్ళందరూ. అండ్ అమ్మవారిని కూడా అంత అందంగా తీసుకుని రావడానికి. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు ఎవరో కాదండి, మా అన్నయ్యలు అనమాట. నేను వాళ్ళ చెల్లిని. మా పెద్దన్నయ్య రమేష్ గారు, ఆయన అయితే ఇప్పుడు లేరు, కాలం చేశారు. అండ్ మా చిన్నన్నయ్య వాళ్ళు అండ్ మా మదన్నయ్య, మా తమ్ముడు అందరూ కూడా ఇదే వృత్తిలో ఉన్నారు. మా తాతయ్య గారు ఫస్ట్ నుంచి ఇదే చేసేవారు అనమాట. మా తాతయ్య గారు తర్వాత మా మామయ్య గారు కూడా కొన్ని కొన్ని పనులు అయితే చేసేవారు, మా మేనమామ కూడా. తర్వాత మా అన్నయ్యలు, మా పెద్ద అన్నయ్య నుంచి తర్వాత మా చిన్న అన్నయ్య, ఇంకా మా ఉంటారు కదా పిన్ని, బాబాయ్, పెద్దమ్మ కొడుకులు అందరూ కూడా మ్యాక్సిమం ఇక్కడే ఉంటారు అనమాట. అంటే ఈ వర్కే చేస్తారు. మా తమ్ముడు కూడా వినాయక చవితికి వినాయకుడి విగ్రహాలు, గుడిలో అండ్ టెంపుల్స్ లో విగ్రహాలు, చుట్టుపక్కల గ్రామాల్లో ఊర్లలో కూడా అనమాట అన్ని గుళ్ళు విగ్రహాలు అన్ని తయారు చేస్తూ ఉంటారు. అండ్ అమ్మవారిని చూడండి, ఇంకా చాలా ఇంకా అవ్వలేదండి ప్రిపరేషన్. ఇంకా sarees కట్టడం కానీ రెడీ చేయడం కానీ ఏం అవ్వలేదు. నేను అలా కొంచెం కొంచెం మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇంకా వర్క్ అయితే చాలా ఉండింది. అండ్ దుర్గమ్మలు చాలా చాలా అవతారాల్లో ఉన్నారండి. నూకాలమ్మ అవతారము అండ్ మన అనకాపల్లి నూకమ్మ ఎలా అయితే ఉంటుందో అలాగా నాగదుర్గమ్మ, ఇంకా దుర్గమ్మ అష్టావతారాలు, నవదుర్గ అవతారాలు, అష్టలక్ష్ములు, ఇలా రకరకాలుగా అన్నమాట అన్ని రకాలు కూడా తయారు చేస్తారు.
యూట్యూబ్లో పెడతా.
అండ్ ఈయనే మా పెద్దన్నయ్య రమేష్ ఆర్ట్స్. ఈయనైతే ప్రస్తుతానికి లేరండి, కాలం చేశారు. ఈయన తర్వాత మా చిన్నన్నయ్య, ఈయన మా చిన్నన్నయ్య సంతోష్ అన్నయ్య. ఇప్పుడు ఈయన ఆధ్వర్యంలోనే అందరూ మిగిలిన వాళ్ళు తమ్ముళ్ళు అన్నయ్యలు అందరు కూడా చేస్తున్నారనమాట. అండ్ అక్కడే అలాగా మూడు నాలుగు షెడ్లు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో అయితే వర్క్ చేస్తూ ఉంటారనమాట. బట్ అందరూ కలిసే ఉంటారు. వర్క్స్ విడివిడిగా చేసుకున్న అందరూ అక్కడే చేస్తుంటారు అనమాట. మీకు ఎవరికైనా అనకాపల్లిలో విగ్రహాలు ఏ విధమైనవైనా సరే విగ్రహాలు కానీ కావాలి అని అనుకుంటే మీరైతే అక్కడికి వెళ్ళొచ్చు. నేను నెంబర్ కూడా ఇస్తాను స్క్రీన్ పై అయితే. అండ్ అమ్మవార్లు దేవతలే కాదండి, ఆ మనుషులు కూడా తయారు చేస్తూ ఉంటారనమాట. విగ్రహాలు, పెయింటింగ్స్, లైటింగ్స్, ఏమంటారు ఇది బోర్డ్స్, ఇలాంటివన్నీ కూడా చేస్తారనమాట.
నన్ను కూడా తీయి, మా వీడియో నేనని తెలియకపోయినా చాలు.
ఇవైతే మా తమ్ముడు షెడ్లోని, మా తమ్ముడు అంటే మా ఓన్ బ్రదర్ అనమాట.
చాలు ఇవన్నీ
పూర్తిగా తయారవుతుంది ఇలా ఉన్నాయి చూడండి, జస్ట్ ఇలా ఇలా ఉన్నాయి. అండ్ ఫుల్గా రెడీ అయ్యాక కూడా నేను చూపిస్తాను మీకు. ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపించలేను కానీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ రెడీ అయ్యాక కూడా నేను మళ్ళీ మీకు వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఎంత డిఫరెంట్ ఉంటుందో, అమ్మవారి ఫేస్లో ఎంత కళ వస్తుందో, అండ్ వాళ్ళు ఎంత కష్టపడతారో కూడా. పగలు రాత్రులు అంతా ఇంకెక్కడే ఉంటారండి, ఫుల్గా నైట్ వర్క్స్ చేస్తారు. అండ్ చాలా మంది ఉంటారు, అంటే కొంచెం హెల్పర్ కోసం, అంటే హెల్ప్స్ కూడా కూడా అందరూ బయట వాళ్ళే కాదు, మ్యాక్సిమం ఇంట్లో వాళ్ళే ఒకరికొకరు అందరూ హెల్ప్ చేసుకుంటూ ఉంటారు అనమాట.
ఆ? చూడలే ఇన్స్టా కాదు యూట్యూబ్ తెలీదు, చూస్తేనే తెలుస్తుంది.
చాలా కష్టపడతారండి. ఇంక ఎండ ఉండదు, వర్షం ఉండదు, ఏం ఉండదు, ఇంక ఇలా పనులు చేసుకుంటూ అలా ఇక్కడే ఉంటారు అనమాట. అండ్ వీడియో చూసారా, మా తమ్ముడే తీస్తున్నాడు, పని ఆపేసుకొని మరి నేను వీడియో తీయమన్నానని చెప్పి వీడియో తీస్తున్నాడు. వాడి పని పక్కన పెట్టేసి మరి వీడియో తీసేస్తున్నాడు నాకు. అండ్ ఈరోజు యాక్చువల్గా మా తమ్ముడి బర్త్డే సెప్టెంబర్ ట్వంటీ బర్త్డే కూడా ఇక్కడే అనమాట. అమ్మవార్లు అందరి మధ్యలోనే. వాళ్ళు ఏమి స్నానం కూడా చేయలేదు, గుడికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళు ఉండేది అమ్మవార్ల దగ్గర కదా. అండ్ వాళ్ళకి ఇంకా బర్త్డే సెలబ్రేషన్ ఏం లేదండి, నైట్ వర్క్స్. ఇదైతే మిడ్ నైట్ అనమాట. Twelve mid night twelve ఓ క్లాక్కి నేను మా లత వచ్చి కేక్ అది కట్ చేయించామన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఇంకా నైట్ వర్క్స్ చేస్తూ ఉంటారు ఒక లాస్ట్ వన్ వీక్ నుంచి అయితే. ముందంతా అయితే డే అంతా మార్నింగ్ నుంచి నైట్ వరకు చేస్తారు. అండ్ లాస్ట్ వన్ వీక్ అయితే ఇక నైట్ కూడా అక్కడే ఉంటారు, అక్కడే అనమాట. తినడం పడుకోవడం, అసలు పడుకోరు, నైట్ అంతా చేస్తూ ఉంటారు. ఏ ఎర్లీ మార్నింగ్ ఒక వన్ అవర్ టూ అవర్ పడుకుంటారు, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తూనే ఉంటారు అనమాట. ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ మట్టితో తయారు చేసినవి కూడా మళ్ళీ అక్కడక్కడ క్రాక్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ కవర్ చేస్తూ ఉంటారు, మళ్ళీ పేపరింగ్ చేస్తారు, చాలా ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే వస్తూ ఉంటారు కదా. అలాగే బర్త్డే సెలబ్రేషన్ కూడా చూడండి, ఏదో అలా అలాగా చేసేసాం అనమాట అందరూ అలా సరదాగా. అండ్ మా అయ్యప్ప, ఆయనేమో మా బావ, మా లత, ఈయన మా నాగబాబు, ఇలా వీళ్ళందరూ కూడా అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ బర్త్డే అనగానే కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా అందరూ వచ్చేసారు. వీళ్ళైతే ఉన్నారు నాగబాబు అండ్ మా బావ మా మావయ్య అని ఉన్నారు. మా అయ్యప్ప వచ్చేసాడు, మా లత నేను కూడా <laughs> వెళ్ళాం అనమాట.
అనుకోకుండా పాపం వాళ్ళ అత్త చాలా సర్ప్రైజ్ చేద్దాం అనుకుండే బర్త్డేకి, ఆ కేక్ కట్ చేద్దాం అని చెప్పి ఎప్పుడు చేస్తుందండి రొటీనే, కానీ చెప్పకుండా చేద్దాం అనుకుంది. మా ఖుషిబాబు చెప్పేశాడు వాళ్ళ నాన్నకి ముందే వెళ్ళి కవర్ చేస్తున్నాడు, పోన్లేరా పోన్లేరా అన్నా కూడా వినట్లేదు అనమాట. నాన్న నేను చెప్పేది విను, అమ్మ కేక్ అన్నది నేను చెప్పేది విను అని చెప్పి అలా అయిపోయింది. సస్పెన్స్ కాస్త అంత ముందే తెలిసిపోయింది అనమాట. బట్ ఏదో హ్యాపీ అండి, ఎందుకంటే వాళ్ళు ఆ షెడ్ నుంచి కూడా ఇంకా బయటికి రారనమాట. మాక్సిమం అక్కడే ఉంటారు, ఇంకా అక్కడే వర్క్ చేసుకుంటూనే ఉంటారు మొత్తము. అంటే ఎక్కడ ఏం లోటు రాకూడదు అండ్ బాగా డ్రై అవ్వాలి పెయింట్ కానీ ఏదైనా ఒక దాని తర్వాత ఒక స్టెప్ బై స్టెప్ చేస్తూ ఉంటారనమాట. అండ్ sarees కట్టడము అండ్ జ్యువెలరీస్ అన్నీ ఒక మొత్తం ప్రాసెస్ చాలా ఉంటుందండి, అది మనకు తెలియదు కానీ. అండ్ మళ్ళీ మళ్ళీ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మళ్ళీ అవన్నీ సరిదిద్దుకోవడం చేయడము అలా ఉంటుందన్నమాట. అండ్ మా తమ్ముడు చిన్నప్పటి నుంచి నాకు తెలిసినప్పటి నుంచి వాడైతే కష్టపడుతున్నాడు బాగా, నాకన్నా ఎక్కువ, నా కోసం కూడా ఎక్కువ ఆలోచిస్తాడు అనమాట. నాకు ఎప్పుడు మా అమ్మ మా తమ్ముడు ఎప్పుడు నా కోసం చాలా అన్నీ చేశాడు, నేనైతే ఎప్పుడు వాడికి ఏమీ చేయలేదు. కొంచెం ఫ్యూచర్లో మేబీ నాకు కూడా ఏమైనా అంత కలిగి నేను కూడా కొంచెం బాగుంటే కానీ మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళకి కూడా నేను చూడాలి. ఎప్పుడు నాకు వాళ్ళు చూడడమే కానీ నేనైతే వాళ్ళని ఏమీ చూడలేదు. అండ్ వరల్డ్లో అయితే బెస్ట్ బ్రదర్ అని చెప్తాను మా తమ్ముడిని. అండ్ నా నా ఫేవరెట్ అనమాట. అంతే, ఇంకా ఫ్రెండ్ ఫేవరెట్ అన్నీను మా తమ్ముడే. మా నాన్న కూడా అంతే, మా నాన్నలా కూడా చూసుకుంటాడు, నా బాధ్యత అంతా తందే. ఈయన మా బావగారు, ఈయన మా మావయ్య. అందరూ కూడా sarees ఏమంటారు కట్టడం అవన్నిటిలోనే అందరూ చేస్తారనమాట. ఫ్యామిలీ మెంబర్స్ బయట వాళ్ళు అందరూ కూడా. ఇప్పుడు కూడా ఇప్పుడు చూసారా ఫస్ట్ వీడియోకి ఇప్పటికి అమ్మవార్లు కొంచెం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే అయ్యారండి. అండ్ నూకమ్మవారి అవతారం అయితే చూసారా ఎంత బాగున్నారో, నూకాలమ్మ లాగా. ఇంకా చాలా ఉందండి, ఇంకా ఏమంటారు హెయిర్ పెట్టాలి, ఇంకా ఫేస్కి యాక్సెసరీస్, ఇంకా sarees, చాలా వర్క్ అయితే ఉంది. అనకాపల్లిలో ఎవరికైనా సరే ఎటువంటివైనా విగ్రహాలు కానీ పెయింటింగ్స్ కానీ ఏవైనా కావాలంటే మ్యాక్సిమం అయితే వీళ్ళ దగ్గరికే వెళ్తారనమాట. ఎందుకంటే వీళ్ళు బ్రదర్స్ అందరూ అదే వర్క్ చేస్తూ ఉంటారు. సో ఒకరిది కాకపోయినా ఒకరి దగ్గరైనా సరే వర్క్ అయితే సెట్ అయిపోద్ది అనమాట. చేస్తుంటారు అండ్ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. సో ఏ ప్రాబ్లం ఉండదు అనమాట అందరూ. అండ్ అమ్మవార్లు కూడా చాలా అందంగా ఉంటారండి, ముద్దుగా.
దానికి మా అనకా
మళ్ళీ కనకదుర్గమ్మ టెంపుల్ ఉంటుంది సతకంపట్ట దగ్గర, అక్కడ కూడా వచ్చి చూస్తే తెలుస్తుంది అనమాట అమ్మవారు ఎంత ముగ్ధ మనోహరంగా అయితే ఉంటారో, చాలా ఉంటారన్నమాట అందంగా. అలాగే పార్క్ సెంటర్లో గౌరీ పరమేశ్వరుని కూడా చూసుంటే కూడా మీకు అర్థమవుతుంది ఎంత బాగా చేస్తారని చెప్పి వీళ్ళు. అందుకనేనండి ఇప్పుడు ఈ అమ్మవార్లన్నీ కూడా వైజాగ్ అది వెళ్తూ ఉంటాయి దగ్గర నుంచి. అండ్ చాలా మంది వైజాగ్ నుంచి కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తారనమాట. ముందు రోజే, ముందుగా ఒక వన్ టూ డేస్ ముందు నుంచే తీసుకుని వెళ్ళి అక్కడ సెట్ చేసేస్తారనమాట అంతా వాళ్ళ పూజ దగ్గర.
అండ్ నేను, మా నాన్నగారు, మా అమ్మగారు అందరూ ఏదో జస్ట్ అలాగా చూడడానికి నేను ఎక్కువ వెళ్ళను అనమాట అక్కడికి. పాపం నేను ఎప్పుడేమి వెళ్ళి ఎక్కువ హెల్ప్ చేయను అసలు. మా అమ్మ వీళ్ళందరూ చేస్తారు, మక్కు పెట్టడం, పేపరింగ్ చేయడం ఇవన్నీ మా అమ్మగారు వాళ్ళు చేస్తారు. మా తమ్ముడే చేసుకుంటారు. ఇగో నూకాల తల్లి అవతారం అండి, ఇందాక చెప్పా కదా, నూకమ్మ అవతారంలో దుర్గమ్మ అనమాట. ఎంత బాగున్నారో మీకు ఇంకా వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే అసలైతే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. నిజంగా నూకమ్మ ఇలా మన మీద ఇలా ఉన్నట్టుగా ఉన్నారనమాట. చాలా బాగా అనిపించారు. బట్ అంటే అన్నీ ఒకసారి తీయడం అవ్వదండి, ఏంటంటే ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్కసారి ఇలా రెడీ చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు వచ్చేసి అమ్మవారిని అలా తీసుకెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అన్నీ ఉండి ఒకేసారి వీడియో చేయడం అవ్వదు. మా అమ్మ, నేను, మా నాన్న ఇంకా అలా ఉన్నామన్నమాట. అలా చూస్తూను, ఎందుకంటే ఇంటికి వెళ్ళాలనిపించదు చూసుకుంటూను.
అందుకే ఇప్పుడే స్టార్ట్ చేశాను వీడియో.
మా అబ్బాయి కూడా వచ్చాడు, పిల్లలు కూడా వచ్చారు, అందరూ ఉన్నాం చాలాసేపు. ఇంకా ఈ అమ్మవారికి కూడా అండి హెయిర్ ఉందిగా, అదంతా ఇంకా సెట్ చేయాలన్నమాట. హెయిర్ ఇంకా ఉంది, ఇంకా ఫేస్ మీద కూడా అన్ని పెడతారు. ఇంకా చమ్కీలు, ఆభరణాలు ఇవన్నీ కూడా పెడతారండి. ఇంకా లుక్ బాగుంటుంది. అండ్ ఆర్చ్ కూడా చూసారా, చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి మ్యాక్సిమం మట్టితోనే తయారు చేస్తారండి విగ్రహాలన్నీ కూడా. మ్యాక్సిమం విగ్రహం అంతా మట్టితోనే. కిందనైతే కర్రలు, చెక్కలు వీటితో సపోర్ట్ ఇచ్చి మధ్యలో అంతా మనకి గడ్డి అండ్ అలాగే గోన్లు ఉంటాయి కదా, వాటితో అంతా కవర్ చేసి దానిపైన మనకి మళ్ళీ మట్టితో చేసి అలా అనమాట ఫినిషింగ్ అవన్నీ చేస్తారు. పేపరింగ్ అవన్నీ చేసి మంచిగా పెయింటింగ్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ ప్రకారంగా చేస్తారనమాట. అండ్ ఆ షైనింగ్ కూడా అంత బాగా రావటానికి. అండ్ చిన్న చిన్న ఉంటాయండి, అవి మనం అసలు తెలియని తెలియవు, అబ్జర్వ్ కూడా చేయము. అలాంటి చిన్న చిన్నవన్నీ కూడా చేస్తారు చాలా డీప్గా. మనకు అర్థం కావు అంత డీప్గా ఉంటాయి అని చెప్పి, బట్ అంత చేస్తారనమాట. హార్డ్ వర్క్ ఉంటుంది అంతలాగా, బాగా కష్టపడతారు. పాపం చూడండి వాడి బర్త్డే అసలు రాత్రి నిద్ర లేదు, రోజంతా చేస్తున్నాడు. ఇది తర్వాత రోజు నైట్ మళ్ళీ అప్పుడు కూడా అలాగే ఉన్నారు, అదే బట్టలు, అదే పని, అదే ఆట, ఒక బర్త్డే లేదు ఏం లేదు, అలాగే ఉన్నారనమాట. ఒకటే అనుకుంటామండి, ఏ సమస్య లేకుండా అమ్మవారు మాత్రం అలా వాళ్ళ ప్రదేశానికి చేరుకోవాలని చెప్పి. ఎందుకంటే చూసారా చాలా జనం వచ్చేస్తూ ఉంటారు చూడడానికి, ఎక్కడైనా ఏమైనా చేతులు అవి తగిలించేస్తారేమో అని భయము. ఇదేమో మా మదన్న షెడ్, మా చిన్నన్నయ్య షెడ్ వేరే, మా తమ్ముడి షెడ్ వేరే, మా మదన్న షెడ్ వేరే. అందరూ కూడా అదే వర్క్ చేస్తూ ఉంటారు. అందరూ ఒకరికొకరు అనమాట, అందరూ కలిపే చేస్తూ ఉంటారు, ఏం పర్లేదు. ఇది మా మదన్నయ్య. మా మదన్నయ్య ఫుల్గా ఎక్కువగా ఈ వర్క్లోనే ఉంటాడు. వాడు కూడా మంచిగా అన్నీ చేస్తారనమాట. పెయింటింగ్ అయితే అవుతున్నాయి కొన్ని కొన్ని. ఇక్కడ కూడా ఇంకా చాలా వర్క్స్ అయితే అవ్వలేదండి. ఆ మదన్న షెడ్లో కూడా చాలా తక్కువ అయినాయి, ఇంకా ఫినిషింగ్ అయితే అవ్వలేదు, ఇంకా అవుతూ ఉన్నాయి అనమాట, రెడీ అవుతూ ఉన్నాయి. నేను ఇంకా మ్యాక్సిమం టుమారో కూడా నేను ఫుల్గా రెడీ అయిన తర్వాత కూడా వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, అంటే మీరు ఇచ్చిన సపోర్ట్ని బట్టి.
మీకు ఈ వీడియో నచ్చుతుందనే నేనైతే అనుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ టైం అండి ఇలాగ నేను డేర్ చేసి వీడియో కూడా తీశాను అందరి మధ్యలోకి వెళ్ళి. చూసారు చిన్న చిన్న అమ్మవార్లని, ఇప్పుడు పెద్దవి చూసాం కదా, ఇక్కడ చిన్న చిన్న అమ్మవార్లు అనమాట.
రేపటికి అవుతాయా ఫుల్గా?
అందరూ లోటస్లో చాలా మంది ఉంటారండి వర్కర్స్ అండ్ ప్రతి ఒక్కరి చెట్లో కూడా మా అన్నయ్య అయితే ఉంటాడు. చూసారా మా పెద్ద అన్నయ్య మాత్రం, మా పెద్ద అన్నయ్య సపోర్ట్తోనే వీళ్ళందరూ అనమాట. ఆయన పేరే ఇప్పటికి కూడా రమేష్ ఆర్ట్సే అందరూ. ఆయన వెనకాతలే వీళ్ళు వీళ్ళందరూ ఉంటారనమాట. ఆయన అడుగుజాడల్లోనే వీళ్ళందరూ ఉన్నట్టు. ఓకేనండి, వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మేబీ నెక్స్ట్ వీడియోలో ఇంకా బాగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you very much.